హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం రైతులు వరి నాట్లు వేసే ముందు తీసుకోవాల్సిన రెండు ముఖ్య జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. రైతులందరూ yasangiలో వరి నాట్ల కోసం సిద్ధమవుతున్నారు. ఈ సందర్భంలో నాట్లు వేయడానికి వారం రోజుల ముందు వరి నారుమడిలో రెండు ముఖ్యమైన పద్ధతులను పాటించాలి. తద్వారా రైతులు మెరుగైన ప్రయోజనాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఇందులో మొదటిది, నాట్లు వేయడానికి వారం రోజుల ముందు నుంచే ప్రధాన నారు నారుమడిలో కలుపు నివారణ కోసం bis pyribac sodium ten percent ఎస్సీని స్ప్రే చేసుకోవాలి. దీని ద్వారా కలుపు అనేది నారుమడి నుండి ప్రధాన పొలంలోకి వెళ్లకుండా నివారించవచ్చు. రెండవ ముఖ్య జాగ్రత్త, నారుమడిలోనే మొగి పురుగుని అరికట్టడం. ఎందుకంటే వరికి వరి పంటకు సంబంధించి మొగి పురుగు అనేది రైతులకు ఒక ప్రధాన సమస్యగా ఉంది. నాట్లు వేసిన పదిహేను రోజుల నుంచి మొగి పురుగు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి తొలి దశలోనే వరి నారుమడిలోనే మనం రసాయన మందులను స్ప్రే చేసుకోవడం ద్వారా ఈ మొగి పురుగును చాలా వరకు తొలి దశలో అరికట్టవచ్చు. ఇందుకోసం మనం క్లోరిపైరిఫాస్ కానీ, ల్యాండా సైహలోత్రిన్ కానీ లేదా chlorantraniliprole వంటి మందులను స్ప్రే చేసుకోవడం ద్వారా నారుమడిలోనే మొగి పురుగును అరికట్టవచ్చు. ఈ రెండు పద్ధతులను రైతులు ఖచ్చితంగా పాటించాలి. ఎందుకంటే దీనికి అయ్యే ఖర్చు కూడా చాలా తక్కువగా ఉంటుంది మరియు రైతులకు చాలా సమయం కూడా ఆదా అవుతుంది. ఈ రెండు పనులకు తొలి దశలోనే సమర్థవంతంగా నివారించవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఈ వీడియోని లైక్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.